హాయ్ వర్డ్స్, నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, విద్రోహి మూవీ చూద్దామని, క్రైమ్ అండ్ థ్రిల్లర్ మూవీ చూద్దామని వెళ్తున్నాను. సో గాయస్, ఇప్పుడే ఐమాక్స్ థియేటర్ గేట్ అయితే వచ్చేసింది. విద్రోహి మూవీ టికెట్ అయితే తీసుకున్నాము. మన ఐమాక్స్ థియేటర్లో వెళ్తున్నాం, లోపలికి వెళ్తున్నాం, పైకైతే వెళ్తున్నాము ఐమాక్స్ లోపలికి. లోపలికైతే వచ్చేసాం ఐమాక్స్ థియేటర్ లోపలికి.
112.
విద్రోహి మూవీ అయితే చూసి వస్తున్నాను, చాలా బాగుంది. క్రైమ్ థ్రిల్లర్, ఒక సైకో కిల్లర్ స్టోరీ అయితే చాలా బాగుంది. మన శివకుమార్ మాత్రం ఇరక్కొట్టేశాడు యాక్టింగ్. ముఖ్యంగా అయితే మన రవి ప్రకాష్ గారి పోలీస్ క్యారెక్టర్ మాత్రం నెక్స్ట్ లెవెల్. అలాగే భీమ్ మ్యూజిక్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఎక్క సీట్లో నుంచి లేవకుండా అలా సీట్లలో అయితే కూర్చోబెట్టేశారు మన భీమ్స్ గారు. అలాగే వెంకట డైరెక్షన్ మాత్రం, అతనే ప్రొడ్యూసర్, అతనే డైరెక్షన్ మాత్రం చాలా బాగుంది. అస్సలు ఎక్కడ ల్యాగ్ లేకుండా మూవీ అయితే ఓవరాల్గా ప్రతి సీన్ అయితే క్లైమాక్స్ లాగా ఉంటుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే నెక్స్ట్ లెవెల్. అరే ఇంటర్వెల్కే మన ఎవరు అనేది ఆ సైకో అనేది రివీల్ ఇచ్చారు, ఏముంటుంది అనుకున్నాము. ఇంటర్వెల్ తర్వాత క్లైమాక్స్ ట్విస్ట్ మాత్రం, రివీల్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అనేది చాలా బాగుంది. ఇద్దరు హీరోయిన్స్ మాత్రం చాలా బాగున్నారు. 2 సాంగ్స్ మాత్రం చాలా బాగుంటాయి, రెండు బ్యూటిఫుల్ సాంగ్స్ బాగుంటాయి. అలాగే మూవీ ఓవరాల్గా ఇప్పుడున్న సమాజంలో జరుగుతున్న సిచ్యువేషన్, ఆల్రెడీ రీసెంట్గా సిచ్యువేషన్ అయితే వచ్చింది. ఒక ఆ సిచ్యువేషన్ కరెక్ట్ ఈ మూవీకి అయితే సింక్ అయింది అనమాట. రమేష్ గారిది అయితే క్యారెక్టర్ చాలా బాగుంది, ఉన్న కొద్దిసేపటికి కూడా చాలా బాగుంటుంది. అలాగే మన పెళ్లి కొడుకు క్యారెక్టర్ మాత్రం నవ్వొచ్చేస్తుంది. శోభనానికి ఫ్లెక్స్ చేసుకుండే ఆ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. తర్వాత ఏం జరిగేది థియేటర్లో మాత్రం చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. విద్రోహి మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఓవరాల్గా నేనైతే రేటింగ్ 5కి అయితే 3 అయితే ఇచ్చేస్తాను. చాలా బాగా నచ్చింది విద్రోహి. క్రైమ్ అండ్ థ్రిల్లర్ చూసే వాళ్ళకి అందరికీ పండగ పండగ.